దక్షిణంలో ప్రచార జోరు పెంచిన వైసిపి అభ్యర్థి వాసుపల్లి, అన్ని వర్గాలు తనకు సహకరిస్తున్నాయని వెల్లడి.
దక్షిణ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ 38వ వార్డులో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. గణేష్ కుమార్ మనతో ఉన్నారు. ఇవాళ ఏంటి ప్రచారం ఎక్కడ జరుగుతుంది చెప్పండి, ఇవాళ ఎలా జరుగుతుంది ప్రచారం?
ఈరోజు 38వ వార్డు పర్యటన చేస్తూ ఉన్నాము. చాలా ఆనందంగా ఉంది. నిన్ననే సీఎం గారి ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ చేశాము. రోడ్ షో భారీ ఏర్పాట్లు చేశాం. సుమారు 20,000 వరకు కూడా జన సమీకరణ చేశాము. అటు న్యూ కాలనీ నుండి దొండపర్తి జంక్షన్ వరకు కూడా దక్షిణ నియోజకవర్గం చక్కనైన ఏర్పాట్లు చేసింది. దానికి సీఎం గారు కూడా మంచి కితాబు ఇచ్చారు, గణేష్ కుమార్ శభాష్ అని చెప్పేసి. మరి అనేక వార్డులన్నీ కూడా ఈరోజు ఇప్పుడు పర్యటన కంప్లీట్ చేసుకున్నాం. 38వ వార్డు ఒక 2 రోజులు పెట్టుకున్నాము. ఇక్కడ ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ్స్ అందరూ కూడా నివసించే ప్రదేశం ఏదైనా ఉందంటే అది ఈ వార్డునే. విశ్వబ్రాహ్మణ్స్కి అనేక సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా వృత్తిపరంగా సమస్యలు ఉంటాయి. కడు పేదవాళ్ళు ఉంటారు. ఉదయం నుండి రాత్రి వరకు కూడా పనిచేసినా కానీ అతి తక్కువ కూలి ముడుతుందన్నమాట. అలాగే మా ఎక్స్ కార్పొరేటర్ ఉమా గారు కూడా విచ్చేశారు. తర్వాత ఒక కమ్యూనిటీ హాల్ మీదేమో ఒక ఎక్స్ట్రా ఫ్లోర్ అడిగారు. దానికి మనమేమో ఒక 80 లక్షలు శాంక్షన్ చేసి అది కూడా చేశాము. అది కూడా వాళ్ళే ఇప్పుడు అధికారంలో, అంటే వాళ్ళ చేతిలోనే ఉంది. నేను తెలియజేస్తాను విశ్వబ్రాహ్మణ్స్ అందరికీ కూడా, ఏ సమస్య అయినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత అపారమైన నమ్మకం. ఏ సమస్య తీసుకుని వెళ్ళినా సరే ఇట్టే పరిష్కారం చేస్తారు. అతని నోటి వెంట నో అన్న మాట లేదు. మనం వెళ్ళడం, పని చేయించుకోవడం. అందుకే నేను అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను, మీరు ఏ సమస్య తీసుకొని రండి, ఆ సమస్య నేరుగా సీఎం గారి దగ్గర దృష్టిలో తీసుకుని వెళ్ళి చేసి పెడతానని చెప్పి నేను మాటిస్తా ఉన్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, ఇక్కడ మత్స్యకారులు ఒక భాగం, బుక్కా వీధి ఆ ప్రాంతాలంతా కూడా, ఫిషింగ్ హార్బర్ అంతా ప్రాంతాలంతా కూడా అక్కడ నాయకత్వం వహిస్తూ ఉన్నారు మా సన్యాసరావు, బెహరా వెంకటరత్నం గారు, సుధా గారు, వాసుపల్లి రాజు గారు, మరి ఈ నాయకులందరూ కూడా అక్కడేమో నాయకత్వం వహిస్తూ ఉన్నారు.
మత్స్యకారులందరూ కూడా వన్ సైడ్ ఉన్నారు. ఎందుకని ఈ ప్రాంతం అంతా కూడా వాడబల్జీ కులస్తులు ఉన్నారు ఎక్కువగాను. 95% వాడబల్జీలు అన్నమాట, అంటే ఉండే మత్స్యకారులు అని. సో కుటుంబాలు కుటుంబాలు కూడా మా వాసుపల్లిని గెలిపించుకుంటామన్న మాట నన్ను వరుసపెట్టి పిలుస్తారు. మైలు పిల్లలు కానీ, బై పిల్లలు కానీ, ఓకే గరికిని కానీ నన్ను వరుసపెట్టి వరుసపెట్టి పిలుస్తారు, వరుసపెట్టి పిలుస్తారు. ఆ చనువు కూడా ఇచ్చాం, ఆ చనువు కూడా ఉంది వాళ్ళకి. అలాగే మా పెద్దలు ఝాన్సీ మేడం గారు, ఎంపీ గారు, తను కూడా ఒక మత్స్యకారుల అమ్మాయి లాంటిదే. ఎందుకంటే వాళ్ళు బోట్ ఓనర్స్, సాధక బాధలని తెలుసు, మత్స్యకారుల యొక్క కష్టాలు సుఖాలు సుఖాలు ఏముండవు ఇప్పుడు కూడా మత్స్యకారులకి. ఆ రోజు పెద్ద కోణం దొరికితే సంతోషం అంతే, మళ్ళీ యాడ్ చేయడం, మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు వెంటనే, ఒక కోణంకే వచ్చేస్తాడు అనమాట. అంటే మాకు ఎక్కువ ఆశ ఉండదు, మత్స్యకారులకి ఆశ ఎక్కువ ఉండదు. ఇంకో కోణంకి వెళ్దాం కదా అని ఉండదు, ఆ కోణంతో తిరిగి వచ్చేస్తారన్నమాట. సో అవన్నీ తెలిసినవే మత్స్య మేడం గారికి, ఝాన్సీ గారికి. సో ఈరోజు ఏ సమస్య వచ్చినా సరే ఇటు వాసుపల్లి గణేష్ కుమార్ చేస్తారు, అటు ఝాన్సీ మేడం గారు చేస్తారు, అటు బొత్స గారు చేస్తారు. ఓకే, తర్వాత ఇంకో విషయం మీ అందరికీ కూడా తెలుసుకోవాలి. ఈరోజు ఝాన్సీ మేడం గారు ఏమో నామినేషన్ వేస్తామన్నారు. మన 12:30 తర్వాత ఏమో మేము అందరం కూడా అక్కడ బయలుదేరుతాం. ఈ గుంపు గుంపు అంతా కూడా నియోజకవర్గం అంతా కూడా బయలుదేరుతుంది. అందరికీ కూడా ముఖ్యంగా ఈ వార్డు నాయకత్వానికి ఇప్పటికే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశారు కదా మీ అందరు కూడా.
చేశాను.
Door to door campaigning complete చేశారు, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేశారు. ఎక్కడా కూడా ఏ అపార్ట్మెంట్ కూడా వదలలేదు, అంతా బాగా జరిగింది. మేము వెళ్తుంటే అభిమానిస్తా ఉన్నారు ఈరోజు. ఆ అభిమానానికి మాకు తెలుసు, అత్యధిక మెజార్టీలతో ఏమో ఈ నియోజకవర్గం గెలుస్తాం, ఝాన్సీ మేడంకి అత్యధిక మెజార్టీ అందిస్తాం. జై జగన్.
ఇది వాసుపల్లి ఈ వార్డులో ఈ దక్షిణ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో తాను విజయం సాధిస్తానని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.